1000 rupees అంటే చాలా ఎక్కువ అమౌంట్. సో అందువల్ల మనం ముందు వచ్చి మీకోసం ఇది ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. బైక్ లైసెన్స్కి ఇది ఎంవీఐతో మాట్లాడి, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ హైదరాబాద్ ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడి మన జిల్లాలో మనం స్లాట్స్ ఇంక్రీజ్ చేయించాము. ఇప్పుడు మీకు ఆల్రెడీ వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, అట్లీస్ట్ నా సిఐ ఇచ్చారు పోలీస్ స్టేషన్, వీళ్ళు కూడా కొంచెం కొంచెం చెప్తారు. ఫస్ట్ మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆ లెర్నింగ్ డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. దాని తర్వాత 1 మంత్ 2 మంత్స్ టైంలో 3 మంత్స్లో మనం మళ్ళీ మీకు ఎవరెవరికి క్లియర్ అయితే వాళ్ళకి మళ్ళీ పిలిచి ఫైనల్ లైసెన్స్ కోసం ఒక టెస్ట్.
వేముల సార్ గారికి, అలాగే ఎంవీఐ గారికి అందరూ కూడా స్వాగతం సార్. ఈరోజు సార్ రుద్రంగి మానుగూడ ప్రాంతం సార్ ఒక 50 మంది యువత సార్. వీళ్ళందరికీ కూడా లైసెన్స్ లేదు సార్. వీళ్ళు చాలా వరకు ఇబ్బందులు, లైసెన్స్ లేక ఇబ్బందులు పడుతుంది సార్. అందరికీ కూడా నిన్న అందరు పిలిపించి సార్ వీళ్ళకి స్లాట్ బుక్ చేయించి అందరు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సార్. మన వాట్సాప్లో కూడా వీళ్ళకి అందరికీ కూడా ఏదైతే ఇక్కడ ఎగ్జామ్ పెడతారో దానికి సంబంధించిన మెటీరియల్ కూడా అంతా కూడా అందరికీ పంపించడం జరిగింది సార్. అందరూ ప్రిపేర్ ఇక్కడ రావడం జరిగింది సార్. అలానే ఎంవీఐ గారు కూడా అప్పటి నుంచి కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు సార్. 50 మెంబర్స్ వరకు మనకి అయ్యారు సార్. టోటల్గా 230 అప్లికేషన్ వచ్చింది సార్ మనకి రుద్రంగి నుంచి. అందులో 50 మంది మొదటగా తీసుకున్నారు సార్. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ట్రైన్ అయి ఉన్నారు సార్. అందరూ కూడా మన
వస్తే మీకు డ్రైవింగ్ లైసెన్స్, ఫైనల్గా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీకు ఒక పర్మనెంట్ ఐడి కార్డ్ లాగా కూడా వచ్చేస్తుంది. మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు. పాస్పోర్ట్ అప్లై చేయాలి, అది కూడా మీరు వాడుకోవచ్చు. Thank you. Telugu that you guys are doing the. నమస్కారం. మనం ఈరోజు మన జిల్లాలో రుద్రంగి నుండి మనం ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాము, లైసెన్స్. ఎందుకంటే ఇప్పుడు చాలామంది లైసెన్స్ లేకుండా బండి నడిపిస్తున్నారు. వాళ్ళ బండి నడపడం వస్తుంది, బట్ లైసెన్స్ ఉండదు. దాంతో ఒక ఇష్యూ ఏమొస్తుంది అంటే, ఇప్పుడు ఒక్కసారి మీరు యాక్సిడెంట్ అవుతుంది, ఎవరైనా చనిపోతారు, ఇన్సూరెన్స్ కంపెనీస్ డబ్బులు ఇవ్వరు. లైసెన్స్ లేదు అంటే మీ అమ్మ నాన్నకి, మీ కుటుంబంకి డబ్బులు, ఇన్సూరెన్స్ డబ్బులు రాదు. ఎందుకంటే లైసెన్స్ లేదు, అలా డబ్బు మీకు ఇవ్వరు. సో దానివల్ల చాలామందికి ఇష్యూస్ అవుతుంది, తర్వాత చనిపోతారు, కుటుంబం మొత్తం వెనుకపోతుంది. సో అట్లీస్ట్ లైసెన్స్ ఉంటే మనకి
ఏంటిది?
ठीक है.